Swaraj News కి స్వాగతం. రంగరంగ వైభవంగా గత రెండు రోజుల నుండి పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం దామెర మండల కేంద్రంలో వైభవంగా సాగింది. బుధవారం పోచమ్మ విగ్రహాన్ని వేద పండితులు అర్చకుల మధ్య ప్రతిష్ఠించారు. అందులో భాగంగానే దామెర మండల కేంద్రంలో ఉన్న శివాలయానికి గోవులను దానం చేసిన దామెర మండల కేంద్రానికి చెందిన ఎర్రా స్వప్న వెంకటరమణారెడ్డి దంపతులు, మాజీ ఉప సర్పంచ్ నాగేశ్వరరావులను ఆలయ కమిటీ సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో పోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు, మాజీ సర్పంచ్ గురజాల శ్రీరామ్ రెడ్డి, ప్రముఖ వ్యాపారవేత్త బిల్లా స్రవంతి రమణారెడ్డి దంపతులు, న్యాయవాదులు శ్రీధర్ రెడ్డి, అనిల్ రెడ్డి, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
శ్రీధర్ రెడ్డి వకీల్ గారు కూడా పూర్ణాహుతి దగ్గరికి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వచ్చిన.
రామ్మా. ఈరోజు దామర మండల కేంద్రంలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట పునఃప్రతిష్టలో భాగంగా ఈరోజు ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు విగ్రహ ప్రతిష్ట జరగడం జరిగింది, చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు ఇప్పుడే బోనం కూడా గుడి చుట్టూ తిరగడం జరుగుతుంది. మరికొద్ది నిమిషాల్లో మన బలి ఇది గొర్రెను బలి చేయడం జరుగుతుంది. ఆ తదనంతరము ఈ గ్రామ ప్రజలు బోనాలతోటి, అదేవిధంగా మన గొర్రెలు మన కో కోళ్ళతోటి మొక్కులు సమర్పించుకుంటారు. అదేవిధంగా ఈరోజు పోచమ్మ తల్లిని పురస్కరించుకొని దామర వాస్తవ్యుడు మాజీ ఉప సర్పంచ్ ఇంగ నాగేశ్వరరావు గారు ఆవును మన శివాలయానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఐ ఎర్ర స్వప్న వెంకటరమణారెడ్డి గారు కూడా ఒక కోడెను కూడా మన శివాలయానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరికొద్ది రోజులలో ఇక్కడ గోశాల ఏర్పడడం జరుగుతుంది. ఆ గోశాలలో ఆ రెండింటిని కూడా ఏర్పాటు మన భక్తులకు అనుకూలంగా అందుబాటులో ఉండడం జరుగుతుంది.
పేరు చెప్పండి సార్.
శ్రీధర్ రెడ్డి.
నమస్కారం, నా పేరు స్వప్న. ఆ, మేము న్యూజిలాండ్లో ఉంటాం. బట్ నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన గ్రామం దామెర. ఆ, చాలా ఏళ్ళ తర్వాత వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, శివాలయము, ఈ శివం టెంపుల్ ట్రస్ట్ అన్నీ ఫర్దర్ డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఆ, ఈరోజు కార్యక్రమంలో భాగంగా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అందులో అదేవిధంగా గో
గో గోదానం మా మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈ టెంపుల్కి ఐదు లక్షల విరాళము ఈరోజు గోదానము ఇవ్వడం జరిగింది.
ఈ- ఈరోజు.
Thank you.